పార్వతీపురం మన్యం జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ పర్యటనలో నకిలీ ఐపీఎస్ వ్యవహారం సంచలనం సృష్టించింది. నకిలీ ఐపీఎస్ అధికారి బలివాడ సూర్యప్రకాష్ అదుపులోకి తీసుకున్న పోలీసులు మక్కువ పోలీస్ స్టేషన్లో ఉంచి ప్రశ్నిస్తున్నారు. ఐపీఎస్ అని చెప్పుకుంటూ ఏ ఏ ప్రాంతాలు తిరిగారన్న దానిపై ఆరా తీస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలో జరిగిన డిప్యూటీ సీఎం Pawan Kalyan పర్యటనకు సూర్యప్రకాష్తో పాటు ఇంకా ఎవరెవరు వచ్చారన్న అంశం విచారణ జరుపుతున్నారు. అసలు ఎందుకు ఐపీఎస్ అని చెప్పుకుని తిరుగుతున్నారని ప్రశ్నిస్తున్నారు. సూర్యప్రకాష్ కు ఎవరెవరు సాయం చేశారని కూపి లాగుతున్నారు. సూర్యప్రకాష్ ను సాయంత్రం అరెస్టు చూపిస్తామంటున్నారు పోలీసులు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని విజయనగరం నుంచి మా ప్రతినిధి వెంకట అందిస్తారు.
విజయనగరం జిల్లాలో నకిలీ ఐపీఎస్ వ్యవహారం ఇప్పుడు కలకలం రేపుతుంది. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే అత్యంత డిప్యూటీ సీఎం Pawan Kalyan ఇటీవల కాలంలో పార్వతీపురం ఏజెన్సీ పర్యటనలో ఈ ఐపీఎస్ ఎవరైతే నకిలీ ఐపీఎస్ సూర్యప్రకాష్ పూర్తిగా ఆయన చుట్టూ తిరగటం ఇప్పుడు పోలీసులకు తలనొప్పిగా మారింది. అసలు ఈ ఐపీఎస్ ఎవరు, ఎక్కడి నుండి వచ్చారన్న దానిపైన ఆరా తీశారు. చివరికి ఈ నకిలీ అని తేలడంతోనే ఇప్పుడు ఏం చేయాలో తెలియక పూర్తిగా పోలీసులు ఆ విధంగా విచారణ జరుపుతున్నారు. ప్రస్తుతం ఆ ఏదైతే సూర్యప్రకాష్ నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ పోలీసుల అదుపులో ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఒక్కసారి చూసుకున్నట్లయితే గతంలో ఎవరైతే ఈ ఐపీఎస్ అని చెప్పుకుంటున్నాడో తను తూనికలు కొలతలు విభాగంలో ఒక లైసెన్స్డ్ రిపేరర్గా వర్క్ చేస్తున్నట్లు తెలుస్తుంది. పార్వతీపురం డివిజన్లో ఈయన వర్క్ చేస్తున్నట్లు తెలిసింది. అయితే ప్రస్తుతానికి ఆయన ఎందుకు ఈ యూనిఫామ్ ధరించి ఆ ప్రాంతానికి వెళ్ళాడు అన్న దానిపైన పోలీసులు పూర్తిగా ఆరా తీస్తున్నారు. మరోవైపు ఈ నకిలీ ఐపీఎస్ పూర్తిగా డిప్యూటీ సీఎం Pawan Kalyan పర్యటనలో తిరగడం పైన పూర్తిగా ఇప్పుడు నిఘా వర్గాలు దానిపైన దృష్టి సారించాయి. అసలు ఎందుకు వచ్చాడు, ఏంటి అన్న దానిపైన కూడా పూర్తిగా అధ్యయనం పూర్తిగా నిఘా ఆరా తీస్తున్న పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే పోలీసుల ఏవైతే విఐపీల భద్రతలో డొల్లతనం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అయితే దీనిపైన హోమ్ మినిస్టర్ కూడా పూర్తిగా ఇప్పుడు సీరియస్ అయ్యారు. Why category కలిగిన Pawan Kalyan భద్రతలో ఇలాంటి నకిలీ ఐపీఎస్ తిరిగినా ఎవరు పట్టించుకోకపోవడంపై పూర్తిగా సీరియస్ అయ్యారు. దీనికి సంబంధించి పూర్తిగా విచారణ చేపట్టి ఒక నివేదికనివ్వాలి, ఎవరు దీంట్లో లోపం ఎక్కడ జరిగింది అన్న దానిపైన పూర్తిగా దానిపైన దర్యాప్తు చేయాలనేది హోమ్ మినిస్టర్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇదంతటినీ కూడా NTV ప్రసారం చేయడంతో పూర్తిగా ఈ నకిలీ ఐపీఎస్ వ్యవహారం బట్టబయలైంది. దీనిపైన పూర్తిగా ఎవరు అన్నదానిపైన ఇంకా విచారణ జరుపుతున్నారు. అసలు ఈయన యొక్క వ్యవహారం ఏంటి, ఎందుకు ఈ ఐపీఎస్గా చెప్పుకోవాల్సి వచ్చింది, ఎందుకు ఎలా తిరుగుతున్నాడు అన్న దానిపైన పూర్తిగా ఆరా తీస్తున్నారు. మరోవైపు దీని వెనుక చాలామంది, కొంతమంది కాన్ హెడ్ కానిస్టేబుల్, అలాగే కొంతమంది ఎస్ఐలు పూర్తి స్థాయిలో ఆయనతో ఫోటోలు దిగే పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా కలిసి ఈయనతో టీ పార్టీలు కూడా చేసుకున్న పరిస్థితులు కూడా ఇప్పుడు ఈ దర్యాప్తులో బయట బయటపడుతున్న పరిస్థితి. వీళ్ళందరిపైన పూర్తిగా ఒక నివేదిక తయారు చేసి ఇదంతటిని కూడా హోమ్ మినిస్టర్కి అందజేసేందుకు ఇక్కడ అధికారులు ఏదైతే పోలీస్ యంత్రాంగం అంతా కూడా నిమగ్నమై ఉంది. వీడియో జర్నలిస్ట్ అనిల్తో వెంకట్, NTV, విజయనగరం.
సూర్యప్రకాష్ నకిలీ ఐపీఎస్ అని తేలడంతో విజయనగరంలోని ముడుదాం గ్రామస్తులు కంగుతిన్నారు. ముడుదాంలో సూర్యప్రకాష్ ఇంటికి కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు కూడా క్యూ కట్టేసరికి ఈ విషయం బట్టబయలైంది. డిపార్ట్మెంట్ అని ఉద్యోగులు కూడా ఆయనకు సాయం చేసేవారని అంటున్నారు బాధితుడు. సూర్యప్రకాష్ కారు కొనుక్కుంటానంటే మూడు లక్షలు అప్పుగా ఇచ్చానని కూడా చెప్తున్నారు. అంతేకాదు, రాత్రి హైదరాబాద్ వెళ్లాలంటే తన కారు కూడా ఇచ్చానని బాధితుడు చెప్పాడు.
అంటే ఈ కేసుకి మాకు ఎటువంటి సంబంధం ఎట్లేదు అసలు. అన్ఎక్స్పెక్టెడ్గా మా దరిద్రం బాగోలేక మేము ఇందులో ఇరుకోం తప్ప మాకు ఎటువంటి సంబంధం లేదు. కేసుకి మాకు ఎటువంటి సంబంధం లేదు, పరిచయం లేదండి. ఇక్కడ ఆయన గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు. అంటే పోలీసు వాళ్ళు కదా, మరి ఆయన డిపా ఎస్పీ అయిన సరే కొద్దిగా మనకి గౌరవం మీద ఆయనకి మనం ఇచ్చేసాం తప్ప మనకి అటు ఆయనకి మనకి ఎటువంటి ఇది లేదండి, మనకి సంబంధం లేదు.
ఇంతకుముందు ఏ చేసేవారు అతను?
అంతకుముందు ఆయన వెయిట్ అండ్ మెజర్మెంట్లో చేసేవారండి. ఆ తర్వాత ఐపీఎస్ వచ్చిందని అన్నారు తప్ప మనకి ఇలా నకిలీ ఐపీఎస్ అవుతారని మనకు తెలియదండి అసలు. ఆయన పేరు బలివాడ సూర్యప్రకాష్.
ఆ, ఏం చేస్తుంటాడు అతను?
ఆయన వెయిట్ అండ్ మెజర్మెంట్లో చేసేవారు. తర్వాత రిటైర్మెంట్ అయ్యి మరి ఏం చే అంటే ఇలా నకిలీ ఐపీఎస్ అవుతారు ఎత్తారు ఆయన. అంత ఆయనకి ఆయనకి మనకి ఎటువంటి సంబంధం లేదు అసలు. అలాగే అనేసి మనం ఎస్పీ కదా ఏముంది పోలీస్ అయినా అనేసి మనం హెల్ప్ చేసాం తప్ప మనకి అంతకుమించి మనకి ఏం తెలియదండి.
కారు మీద ఎక్కడికి వెళ్ళారండి?
ఆయన వైజాగ్ వెళ్తామన్నారండి. వైజాగ్ వెళ్తా అంటే మనం డ్రైవర్ని పెట్టి పంపించాం వైజాగ్ అంత అంతవరకు మనకు మిగతా తెలియదండి. మాకు న్యాయం జరగాలి.